పవన్ కళ్యాణ్ అనే నేను నిర్మితమైన భారత రాజ్యాంగం శ్వాసం విధేయత భౌమాధికారాన్ని సమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మధ్యాలను
ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అక్కడ పంపించా. పెయిడ్ ఇంటర్న్షిప్ కింద పిల్లలు మూడు నెలలు పనిచేసి నెలకు పదివేల రూపాయలు సంపాదించుకుని మళ్ళా తిరిగి వచ్చి కాలేజీలో జాయిన్ అయ్యి వాళ్ళ ఫీజులు కట్టుకుంటే కానీ వాళ్ళ పేరెంట్స్కే కానీ సహాయం చేయడానికి ఉపయోగపడ్డారు. సో ఎనభై మంది పిల్లలు పంపించాను. ఎనభై మంది కూడా అక్కడ కంటిన్యూ అయ్యి
మాత్రమే ఎలిజిబిలిటీ, ఆడపిల్లలకి దీనికి ఎలిజిబిలిటీ లేదు. ఓన్లీ మగపిల్లలు మాత్రమే అపోలో ఫార్మసీ. ఇది ప్యాకేజీ, ఇంటికి తీసుకువెళ్ళే ప్యాకేజీ పన్నెండు వేల రూపాయలు.
దయచేసి మాట్లాడొద్దు. మా రిజిస్ట్రేషన్ కౌంటర్లో కామ్గా మాట్లాడొద్దు. ఫీమేల్ ఎవరైనా ఫార్మసీ, డి ఫార్మసీ కానీ బి ఫార్మసీ కానీ ఉన్నట్లయితే అపోలో ఫార్మసీకి ప్రిఫర్ చేస్తాం. ఫార్మసీ క్వాలిఫికేషన్ ఆడపిల్లలకి, మగపిల్లలు. స్నైడర్, ఈ లొకేషన్ స్నైడర్ స్నైడర్ ఈ కంపెనీ యొక్క లొకేషన్ ఏంటంటే హైదరాబాద్. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తానికి విల్లింగ్గా ఉన్నటువంటి వాళ్ళు ఈ కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. హైదరాబాద్లో వేకెన్ వాళ్ళు.
సార్ ఇటు సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఇటు సార్.
అంజనాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామీణ జ- యువజన వికాస్ సమితి సహకారంతో ఈరోజు అవనిగడ్డ గాంధీక్షేత్రంలో ఈ జాబ్ మేళా జరుగుతుంది. దాదాపు ఎనిమిది కంపెనీల వారు ఈ జాబ్ మేళాలో పాలు పంచుకుంటున్నారు. ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన వందల సంఖ్యలో నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరినీ చూస్తే వాళ్ళ నిరుద్యోగ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది.
ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు సన్నగిలిన స్థితిలో ఇతర రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా ఇవాళ అంజనాస్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ నవీన్ గారు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేయటం చాలా అభినందనీయ విషయం. ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా అనేకం జరిపితే తప్ప మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కలగవన్నది వాళ్ళ అర్థమవుతున్న అంశం. అంచేత భవిష్యత్తులో కూడా మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ రోజున దీంట్లో పాలు పంచుకున్న వారందరికీ కూడా మంచి భవిష్యత్తు కలగాలని, మంచి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కలగాలని, వచ్చిన అవకాశాలను వినియోగించుకుని తమ ప్రతిభతో ముందుకు సాగాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
ఏ ప్రాంతం వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా కూడా అనేక మంది యువతి యువకులు ఉద్యోగం లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి చూసి వారికి ఉద్యోగాలు కల్పించాలని అనుకుంటూ ఉండగా అంజనా ఫౌండేషన్ ద్వారా నవీన్ గారు ఇక్కడ టాటా టెక్నాలజీస్లో వేకెన్సీస్ ఉన్నాయండి, ఏదైనా ఉద్యోగాలు కల్పిద్దామని అనుకుని ఈరోజు ఇక్కడ దాదాపు తొమ్మిది కంపెనీలు, టాటా టెక్నాలజీసే కాదు, అపోలో ఫార్మసీ అవనివ్వండి, భారతీ ఎయిర్టెల్ అవనివ్వండి, రిలయన్స్ డిజిటల్ కానీ అట్లా అనేక కంపెనీలు ఈరోజు ఇక్కడ తొమ్మిది కంపెనీలు ఇక్కడ తీసుకురావటం ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించాలని ఒక ముఖ్య ఆలోచనతో ఈరోజు ఏర్పాటు చేయటం, దీన్ని అందరూ కూడా వినియోగించుకుంటున్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కంపెనీలు, ఫార్మా కంపెనీలు అవనివ్వండి, అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా ఉద్యోగాలు కల్పించాలన్న ముఖ్య ఆలోచనతో ఈరోజు మేము ముందుకెళ్తాం జరుగుతుంది. బుద్ధప్రసాద్ గారు వారు ఒకటే చెప్పారు, మనందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలి ఇక్కడ. ఎందుకంటే అనేక మనం ఇప్పుడు ఏ ఉద్యోగం కావాలన్నా ఏ బెంగళూరు, చెన్నైయో వెళ్ళాల్సి వస్తుంది, కానీ మన ప్రాంతంలో మన రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించుకునే పరిస్థితులు ఈరోజు ఉన్నాం. ఇక్కడ కూడా ఒక పరిశ్రమలు తీసుకొచ్చి మంచి ఉద్యోగాలు కల్పించాలని ఈ ఐదు సంవత్సరాల ఒక ఆలోచనతో ఈరోజు ముందుకెళ్తాం జరుగుతుంది. దీనికి అంజనా ఫౌండేషన్ ద్వారా నవీన్ గారు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గాంధీ క్షేత్రంలో సార్ ఇచ్చినటువంటి డైరెక్షన్లో సుమారుగా మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి తొమ్మిది కంపెనీలు వచ్చినాయి. వీటిల్లో స్టార్టింగ్ శాలరీస్ పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కూడాను ఆడపిల్లలకి మగపిల్లలకి మంచి మంచి పొజిషన్స్లో ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా పెరిగేటువంటి ఉద్యోగాలు చాలా వచ్చినాయి. కంపెనీస్ ఎయిర్టెల్ కానీ, టాటా టెక్నాలజీస్ కానీ, అట్లాగే స్నైడర్ అని హైదరాబాద్ బేస్డ్ కంపెనీలు, ఇవన్నీ కూడా ఆటోమొబైల్, ప్రొడక్షన్, ఎలక్ట్రిక్, టెక్స్టైల్స్కి సంబంధించినటువంటి కంపెనీస్ వచ్చినాయి. సార్ చెప్పినటువంటి ఇదిగా మేము ఫ్యూచర్లో నెక్స్ట్ కమింగ్ టూ మంత్స్లో సాఫ్ట్వేర్ రిలేటెడ్కి సంబంధించినటువంటి కంపెనీస్ కూడా తీసుకొచ్చి మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీటెక్ కానీ కంప్యూటర్ సైన్స్ చదివినటువంటి పిల్లలందరికీ అతి త్వరలో ట్రైనింగ్ ఇచ్చి మరీ ఉద్యోగాలు ఇద్దామని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నాము. ఈ సదావకాశాన్ని నాకు కల్పిస్తున్నందుకు సార్కి నేను ఎంతో రుణపడి ఉంటాను. Thank you very much sir, and thank you all.